V Cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి.
తెనాలి రూరల్ సిఐ ఉమేష్కు రాబడిన సమాచారం మేరకు రూరల్ మండలం నందివెలుగు జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా పల్సర్ వాహనంపై వస్తున్న ముగ్గురు దగ్గర కిలో నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు సిఐ ఉమేష్. తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ ఉమేష్ మాట్లాడుతూ, చెడు వ్యసనాలకు బానిసలైన యువకులు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలని అనుకున్న యువకులు సాంబిరెడ్డి, చైతన్య, మణిసింహారెడ్డిలు గుంటూరు కొత్తపేటకు చెందిన రత్తయ్య అనే వ్యక్తి వద్ద గంజాయి కొనుగోలు చేసి తెనాలి తీసుకొచ్చి చిన్న చిన్న పొట్లాలు కట్టి ఐదు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. అదేవిధంగా గురువారం గుంటూరు వెళ్ళి ఒక కిలో నాలుగు వందల గ్రాములు పన్నెండు వేల రూపాయలు ఇచ్చి గంజాయి కొనుగోలు చేశారు. వీరిలో సుకుమార్ అనే వ్యక్తి గుంటూరులో వేరే పని ఉండటంతో ఆగిపోయాడు. మిగిలిన ముగ్గురు పల్సర్ బైక్పై వస్తుండగా వీరిని సిఐ ఉమేష్ వలబని వీరిని ఆపి బైక్లో ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. తెనాలికి చెందిన సుకుమార్, గుంటూరులోని గంజాయి విక్రయిస్తున్న రత్తయ్య పరారీలో ఉన్నారని, మిగిలిన వారిని కోర్టు ముందు హాజరుపరిచినట్లుగా సిఐ తెలియజేశారు. విలేకరుల సమావేశంలో సిఐతో పాటు సిబ్బంది ఉన్నారు.
నిన్న దినం పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నిన్న సాయంకాలం ఐదు గంటల సమయంలో సుమారు పోలీసు వారికి రాబడినటువంటి సమాచారం మేరకు గంజాయి గుంటూరు వైపు నుంచి గుంటూరు వైపు నుంచి ఒక బైక్లో తెనాలి వైపుకి వస్తుందని చెప్పనేసి, అది నందివెలుగు వయా నందివెలుగు రూట్లో వస్తుందని తెలిసినటువంటి సమాచారంపై మేము వెళ్ళి, నేను మా ఎస్ఐ గారు శ్రీనివాసరావు వెళ్ళి అక్కడికి వెహికల్ చెకింగ్ చేసిన సమయంలో ఒక పల్సర్ వెహికల్లో ముగ్గురు వ్యక్తులు ప్రయాణిస్తున్నారు. వెహికల్ చెకింగ్ నిమిత్తం వాళ్ళని ఆప ఆపబోతుంటే వాళ్ళు పారిపోబోతుంటే మా సిబ్బందితో పట్టుకునేసి వాళ్ళని చెక్ చేసి మాతో పాటు ఉన్నటువంటి రెవెన్యూ అధికారులతో చెక్ చేసి అది వాటిని పరిశీలిస్తే సుమారు ఒక కేజీ నాలుగు వందల గ్రాముల గంజాయి గుంటూరు నుంచి తెనాలి ఆటోనగర్ వైపుకు తీసుకొస్తున్నట్టుగా తెలిపినారు. దీని మీద అదుపులోకి తీసుకునేసి వాడిని విచారించి ఈరోజు వాడిని కోర్టులో ప్రొడ్యూస్ చేసి మా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి మేము ప్రొసీడ్ అవుతున్నాం. ఇందులో సాంబిరెడ్డి, చైతన్య, మణిసింహారెడ్డి అనేవాళ్ళు మాకు డైరెక్ట్గా లైవ్లో దొరికినారు. వాళ్ళకి సుకుమార్ అనే అతను ఐతానగర్ సంబంధించిన అతను ఒకతను, తర్వాత ముసలయ్య అనే అతను ఒకతను కొత్తపేటకు సంబంధించినటువంటి ఒక అతను, వీరు కూడా వాళ్ళకి సహకరించినటువంటి వాళ్ళుగా గుర్తించి వాళ్ళని కూడా కేసులో ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. మాకు మా పై అధికారులు కానీ ప్రభుత్వం ఉన్నటువంటి సహకారంతో మేము పూర్తి స్థాయిలో మా శక్తి వంచన లేకుండా ఎక్కడ కూడా భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో మేము గంజాయిని కానీ ఇతర మాదక ద్రవ్యాలను నిరోధించడానికి మా వంతు తెనాలి పోలీసు వారి తప్పకుండా మేము కష్టపడి పనిచేస్తామని, మాకు కూడా ప్రెస్ వాళ్ళు కూడా సహకరిస్తారని చెప్పేసి, అదేవిధంగా పబ్లిక్ కూడా సహకరిస్తారని చెప్పేసి తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you అండి.